నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి మున్సిపల్ అభివృద్ధికి 27 కోట్ల నిధులు మంజూరు చేసిన తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మొహమ్మద్ షబీర్ అలీ గారికి పాలాభిషేకం చేసిన మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ కామారెడ్డి మున్సిపల్ అభివృద్ధికి ప్రత్యేక నిధులను ప్రభుత్వం కేటాయించిందని, 27 కోట్లను ప్రభుత్వ సలహాదారులు మొహమ్మద్ షబ్బీర్ అలీ సీఎంతో మాట్లాడి మంజూరు చేయించినందుకు మున్సిపల్ కార్యాలయం ముందు సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వ సలహాదారులు మొహమ్మద్ షబీర్ అలీ గారికి పాలాభిషేకం చేయడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కామారెడ్డిలో మరి మా మున్సిపల్ ఎదురుగా సంబరాలు చేసుకోవడం జరిగింది. మన ప్రభుత్వ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అలాగే మన ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ సార్ గారికి పాలాభిషేకం చేస్తూ మరి మాకు ఈరోజు సంబరాలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మా తోటి కౌన్సిలర్లు, అలాగే వైస్ చైర్మన్ ఉద్దండ వనిత గారు అందరం కలిసి కూడా టుఫిట్కో ఫండ్ ఏదైతే 23 కోట్ల 23.5 కరోడ్స్ తోటి టుఫిట్కో ఫండ్ గురించి చాలా రోజుల నుంచి కూడా మా ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ సార్ యొక్క దృష్టికి తీసుకు వెళ్ళడం జరిగింది. మరి ఈ 2 డేస్ అంటే మొన్న ఈవినింగే మాకు టుఫిట్కో ఫండ్ అనేది శాంక్షన్ అయి రిలీజ్ అవ్వడం జరిగింది. త్వరలోనే మా ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ సార్ గారి యొక్క చేతుల మీదుగా మన కామారెడ్డిలో 49 వార్డులలో కూడా అభివృద్ధి పనుల కోసము పనులన్నీ కూడా త్వరలోనే స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే మన ఇందిరాగాంధీ స్టేడియం, ఇండోర్ స్టేడియంలో కూడా 8 కరోడ్స్ పెట్టడం జరిగింది. దాన్ని కూడా అభివృద్ధికి మన ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ సార్ కృషితోటి స్టేడియం ని కూడా డెవలప్మెంట్ కోసము కృషి చేస్తున్నారు. మరి మా కౌన్సిలర్ అందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అలాగే మినిస్టర్ జూపల్లి సార్ గారికి, అలాగే మన షబ్బీర్ అలీ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మా కౌన్సిల్ అందరి తరఫున తెలియజేస్తూ, కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా మీరు మేమున్న హయాంలో మన షబ్బీర్ అలీ సార్ యొక్క హయాంలో ఎంత అభివృద్ధి జరుగుతుందనేది మనం వారం రోజులలో మీ అందరికీ కూడా తెలిసి వస్తుంది. ప్రతి ఒక్కరు పట్టణ ప్రజలందరికీ కూడా నా తరఫున కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. త్వరలోనే ఈ అభివృద్ధి పనులు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము అని తెలియజేస్తూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క కౌన్సిలర్స్ కి అలాగే వైస్ చైర్పర్సన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. షబ్బీర్ అలీ నాయకత్వం, షబ్బీర్ అలీ గారి నాయకత్వం, జై.